అండి, నిన్న మధ్యాహ్నం కోర్టు స్టే ఇచ్చింది, ఇంటరిమ్ స్టే ఇచ్చింది. అయినప్పటికీ కూడా జేసీబీలు ఇంకా వర్క్ చేస్తూ ఉన్నాయి. పోలీసులకి వెళ్ళి పోలీస్ మా వైస్ ఛాన్సలర్ గారిని, రిజిస్ట్రార్ గారిని వెళ్ళి ఆపించండి పనులు తక్షణమే అంటే వాళ్ళు అయినా సరే రెస్పాండ్ అవ్వలేదు. కోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ ఒక నెక్స్ట్ హియరింగ్ వరకు ఆపమని ఆపమని చెప్పినప్పటికీ కూడా ఆపలేదు. మేము ఇంకా ప్రెషర్ పెడుతున్నాగా జేసీబీలను అయితే మూడు రోజుల నుంచి కంటిన్యూస్గా వర్క్ చేస్తున్న జేసీబీలు రాత్రి లైట్లు వేసుకొని మాకు సౌండ్లు కానీ కనిపించడం జరుగుతుంది. మేము వీడియోలు తీస్తున్నామని చెప్పి నిన్న కూడా మమ్మల్ని తరివేసే ప్రయత్నం చేశారు. అక్కడ పదిహేడు చెక్ పోస్టులు లోపల పోలీసులు అన్ని దారుల వైపు పెట్టేసి మాకు వీడియోలు కూడా తీయడానికి లేకుండా ఏం చేస్తున్నారో లోపల మాకు అర్థం అవ్వని పరిస్థితి చేశారు. అటు వెళ్ళిన వాళ్ళందరినీ తెలియకుండా డీటైన్ చేసి పోలీసుల వ్యాన్లో తీసుకెళ్ళిపోయి ఎక్కడ పెడుతున్నారో కూడా తెలియట్లేదు. ఇంకా మేము చాలా దూరంగానే ఉంటూ ఇంకా చాలా మా వీసీ ద్వారా, రిజిస్ట్రార్ ద్వారా వాళ్ళని కంట్రోల్ చేపించి ప్రెషర్ చేపించాము. కోర్టు స్టే ఇచ్చిందండి, అయినా సరే పోలీసులు చూసారు కదా మీరు, ఇంకా పోలీసులు అందరూ ఇలానే ఉన్నారు. లోపల చెక్ పోస్టులు ఉన్నాయి. మేము చదువుకో మేము ప్రశాంతంగా చదువుకోనీయకుండా ఇదే మాకు కంటిన్యూస్ గా పోలీసుల మధ్యలో మాకు ప్రశాంతంగా మేము ఒక చదువుకునే పరిస్థితిని తీసేసి ఏదో ఒక జైల్లో ఉన్నట్టు ప్రతిదానికి మా మేము ఏది చేయాలన్నా సరే పోలీసులు మమ్మల్ని వెనకాల ఉండి ఏమంటారు హెచ్చరించుకుంటా ఏం చేస్తున్నారని భయం భయభ్రాంతులతో ఇక్కడ ఉండాల్సి వస్తుంది. అది లేకుండా పోలీసులు అందరూ వెళ్ళిపోవాలని, జేసీబీలు అన్ని తొందరగా వెనక్కి వెళ్ళిపోవాలి. ఈ ఏ మనుషులతో ఏదైతే మ్యాన్ పవర్తో వచ్చి ట్రీస్ని కట్ చేపిస్తున్నారో దొంగచాటుగా అది కూడా ఆపేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. స్టే వచ్చినా కూడా ఇప్పుడు నిన్న వచ్చిన స్టేని రెస్పెక్ట్ చేయకుండా ఇలా చేశారు. రేపు ఏడో తారీఖు వరకు స్టే అని చెప్పినా సరే ఈ ఈ పరిస్థితి చూస్తుంటే వీళ్ళు ఏం చేస్తారో మాకు ఇంకా తెలియడం లేదు. సో ఒకవేళ కానీ వీళ్ళు ఇంకా కంటిన్యూ చేస్తే మేము ఇది ఇంకా ఉధృతం చేసి ఇండెఫినెట్ హంగర్ స్ట్రైక్ కి దిగి మొత్తం స్టూడెంట్స్ అందరూ కలిసి వస్తారు. మాతో పాటు మా ఫ్యాకల్టీ అందరూ సరే వెళ్ళిపోయాయి కదా అని మేము నిశ్చింతగా ఉంటుండగా మాకు అర్ధరాత్రి వచ్చిన న్యూస్ ఏంటంటే మాన్యువల్ గా వర్కర్స్ మనుషులు వచ్చి మ్యాన్ పవర్ యూజ్ చేసి ఎక్కడ జేసీబీలతో అయితే కనిపిస్తుంది అని చెప్పి మనుషులు తెలియకుండా ఎక్కడ లోపలికి వచ్చి మొత్తం చైన్ సాస్ తో కలిపి వాటిని మొత్తం ఫాస్ట్ ఫాస్ట్ గా మొత్తం క్లియర్ చేస్తారు. అది కూడా కోర్టు స్టే ఇచ్చినప్పటికీ. సో మేము అది పొద్దున్న కష్టపడి మా మా స్టూడెంట్స్ కొంతమంది వెళ్ళి వీడియో తీసారు టైం స్టాంప్. ఇవాళ ఏడు ఏడున్నరకి పొద్దున్న కూడా చెట్లని పడేసే మనుషులే, జేసీబీలు కాకుండా వాళ్ళు నరికేసే ప్రయత్నం జరుగుతుంది. దానివల్ల అది తక్షణమే ఆపేయాలి, జేసీబీలు అందరూ వెళ్ళిపోవాలి, ఈ పోలీస్ చెక్ పోస్టులన్నీ మా క్యాంపస్లో నుంచి తీసేయాలని మేము డిమాండ్ చేస్తూ హంగర్ స్ట్రైక్కి కూర్చున్నాం.
ఆమె ఆమె వచ్చి కొట్టగలదు మళ్ళీ. ఉండని పెట్టినా. ఇప్పుడు కొట్టు, ఇప్పుడు కొట్టు పప్పి. డైరెక్ట్ గ్రూప్ లేని కొడుతున్నావు.
ఆర్డర్ ఇచ్చింది Supreme Court. ఏమన్నా అంటే దీని కాగ్నిజెన్స్ తీసుకుంటూ అక్కడ జరుగుతున్న చెట్లను కొట్టేసేదంతా బంద్ చేయాలి. హైకోర్టు రిజిస్టర్ ని పోయి మూడున్నర వరకు ఒక రిపోర్ట్ పంపించమని చెప్పారు. ఆ మూడున్నర రిపోర్ట్ వచ్చిందాక అక్కడ ఏం ఏం జరగొద్దని చెప్పారు. అట్లనే Supreme Court సుమోటో ఆర్డర్ వచ్చిందని ఇక్కడ బ్యారికేడ్లు తీస్తుర్రు, అక్కడ జేసీబీలు అన్నీ ఇంకా పోతున్నాయి. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ మూవ్మెంట్ ని కంటిన్యూ చేస్తాం. ఎట్టి పరిస్థితిలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెనుకకు తగ్గేదాకా మేము మా మా ఉద్యమం ఇంకా తీవ్రం చేయబోతున్నాం. రేవంత్ రెడ్డి, నీ తాటాకు సప్పుళ్ళకు భయపడం. ఈ రోజు Supreme Court కాగ్నిజెన్స్ తీసుకుంది. మేము చాలా హోప్ఫుల్ ఉన్నాం, చాలా పాజిటివ్ ఉన్నాం. హైకోర్టులో స్టే ఆర్డర్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ధన్యవాదాలు.